అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రైతులు ధర్నా చేపట్టారు. ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించకపోతే పంట విరామం చేస్తామంటూ కలెక్టర్ కార్యాలయం ఎదుట రైతులు ఆందోళన దిగారు. ప్రభుత్వం కొనుగోలు చేసిన 60 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు డబ్బులు వేయలేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తొలకరి పంటకు పట్టుబడి లేకపోతే పాత అప్పులకు వడ్డీ కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. అలాగే రైతులు 2-3 రోజుల్లో ధాన్యం బకాయిలు చెల్లించకపోతే క్రాప్ హాలిడే ప్రకటిస్తామంటూ హెచ్చరించారు రైతులు.
ప్రభుత్వంలో దాళవల్ల కొన్న ధాన్యం ఆర్బీకేల ద్వారా మేము అమ్మటం జరిగింది. అమ్మటం జరిగిన తర్వాత ఇప్పుడు వరకు 40 రోజుల నుంచి 60 రోజులు అయింది. 60 రోజులైనా కూడా ఏ రైతు అకౌంట్లో కూడా ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. ఎందుకంటే రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సొసైటీ బాకీలు కానీ, లేకపోతే వేరే రకాల సొంత అవసరాలకు కానీ, హాస్పిటల్ వ్యవహారాలకు కానీ అన్నింటికి ఆ ధాన్యం సొమ్మే వీళ్ళకి ఆధారం. ఈ సొమ్ము అప్పుడే రెండు నెలలైనా కూడా ఇంకా పడటం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ అమలాపురం అదే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నదో ఈ జిల్లా అంతటికి కూడా గత ప్రభుత్వంలో దాళవాలో కొన్న ధాన్యం సొమ్ము ఇప్పటి వరకు పడపోవడం వల్ల అందరూ కూడా మేము దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విషయంలో జోక్యం చేసుకుని.
గత ప్రభుత్వంలో అమ్మాం సార్. ఈ ప్రభుత్వం వచ్చి 15 రోజులు అవునా ఈ ప్రభుత్వానికి తెలుపుదామని మేము ఎదరికొచ్చాం సార్. ఈ 60 రోజుల నుంచి మేము తింటున్నామా ఉంటున్నామా భగవంతుడికి తెలుసు సార్. సార్ రైతుకి ఈ పంట పండించుకుని పంట వల్ల వచ్చిన ఆదాయమే కదే సార్. ఓ కూలోడికి ఇవ్వాలన్నా, కోత మిషన్కి ఇవ్వాలన్నా, హాస్పిటల్కి చూపించుకోవాలన్నా, ఓ రైతుకి పెట్టాలన్నా, కూలోడు ఎవరికి పెట్టాలన్నా ఈ రైతే సార్. రైతుకి ఏళ్ళ దాకా ఏమీ లేదు సార్. వెంటనే మళ్ళీ నెక్స్ట్ తొలకర మళ్ళీ వచ్చినాయి సార్. మడి పోసుకుందామన్నా డబ్బులు లేవు సార్. మేము బతికిదామంటే డబ్బులు లేవు సార్. సార్ ప్రతి ప్రభుత్వానికి మేము చెప్తున్నాం సార్, ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు పట్టించుకోవట్లేదు సార్. రైతు బతుకు అన్యోన్యంగా ఉంది సార్. దయించి ఏ ప్రభుత్వాన్ని మేము ఒకటి అడుగుతున్నాం సార్, 45 సంవత్సరాలు దాటి 50 సంవత్సరాలు వచ్చిన రైతుకి పెన్షన్ పెట్టండి సార్, పెన్షన్ పెట్టండి సార్. రేత్రనక పగలనక కొట్టుకుని సార్ రైతులు అల్లాడిపోతున్నాం సార్. రోగాలు రొచ్చులు వచ్చేసినాయి సార్ మాకు 50 సంవత్సరాలు రాకుండా. కానీ మా రైతుకి దయించి 45 నుంచి 50 సంవత్సరాలు వచ్చిన రైతుకి పెన్షన్ పెట్టండి సార్.
2 నెలల 15 రోజులు అయింది ధాన్యం చూసి. 2 నెలల 15 రోజుల నుంచి ఒక్క పైసా కూడా కొట్టలేదు. తెల్లారు లేచి కూలోడు వస్తే కూలి పని కూడా ఈ పరిస్థితి రైతుడి దగ్గర ఎవరి దగ్గర కూడా ఏమీ లేదు. ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎవడొకరి దగ్గర అప్పు చేయటం, ఇంకో రూపాయినైనా పట్టుకెళ్తాం. తెల్లారు లేగితే ఏ రూపాయి కూడా రైతుకి మసలు లేదు. కూలోని పని కేకేస్తుంటే కూడా ఆడు వచ్చి 4 గంటల వరకు పని చేస్తాడు, అలా చూస్తాడు. ఆడికి పట్టుకొచ్చి ఎవడొకరి దగ్గర అప్పులు.